హలో అండి, welcome back our channel samyublogs. ఇవాళ వీడియో వచ్చేసి పునుగుపిల్లి. ఈ పునుగుపిల్లి అంటే ఏందో చాలామందికి తెలియదు. ఈ పునుగుపిల్లికి వెంకటేశ్వర స్వామికి ఉన్న సంబంధం అంటే ఏందో కూడా తెలియదు. ఈ పునుగుపిల్లి తైలంతోనే స్వామివారికి అనేది అభిషేకం చేస్తారు. ఇట్లా అభిషేకం చేస్తే స్వామివారు ఎంతో శాంతిస్తారంట. ఒకానొక టైంలో స్వామివారి దగ్గర పునుగు పిల్లలు అనేది అంతరించిపోయాయంట. అప్పుడు స్వామివారికి ఎట్లా అభిషేకం చేయాలో కూడా తెలియలేదంట చాలామందికి. సో అప్పుడు అక్కడుండే అర్చకులు స్వామివారిని ఎన్నో విధాలుగా పిలుస్తూ ఎంతో ప్రార్థన చేస్తే అప్పుడు స్వామివారు వాహనమైన గరుడ పక్షి పెద్దగా అరుచుకుంటూ స్వామివారి సన్నిధిలో ఒక పునుగు పిల్లిని తీసుకొచ్చి వదిలేసిందంట. అప్పుడు ఆ పునుగు పిల్లితో అయితే తైలం తీసి స్వామివారికి అభిషేకం చేశారు. అప్పుడు శాంతిస్తాడు అన్న నమ్మకం అంట అక్కడున్న ప్రజలందరికీ. అసలు ఈ పునుగుపిల్లి తైలం ఎలా తీస్తారు అని అంటే, పునుగుపిల్లి అనేది ఒక పంజరం లాంటి దాంట్లో పెడతారంట. దానిపైన ఒక కర్ర, చందనపు కర్రనైతే లోపల ఉండిస్తారంట. అప్పుడు ఆ పునుగు పిల్లి హావభావాలు వ్యక్తం చేస్తూ ఆ కర్రకైతే రుద్దుకుంటుందంట. అప్పుడు ఆ పిల్లి గ్రంథుల్లో నుంచి వెలువడే ఒక పొడిలాగా వస్తుందంట. చాలామంది ఏంటి అంటే తైలం అనేది డైరెక్ట్గా వస్తుంది అని అనుకుంటారు, కానీ కాదు, ఒక పొడిలాగా ఆ కర్రకు అనేది అంటుకుంటుందంట. అప్పుడు ఆ కర్రను తీసి దాంట్లో ఉన్న ఆ పొడిని తీసుకొని పచ్చ నూనెలో అంటే ఆముదంలో కానీ నువ్వుల నూనెలో వేసి కలిపి స్వామివారి బుగ్గలకి ఒళ్ళంతా పట్టిస్తారంట. అప్పుడు స్వామివారి మొహం ఎంతో వెలిగిపోతుందంట. స్వామివారిని చూస్తే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. కానీ శుక్రవారం రోజు ఈ తైలం లేనిదే స్వామివారికి అభిషేకం అనేది జరగదంట. ఆ తైలాన్ని స్వామివారికి రాస్తే ఆ అభిషేకం సంపూర్ణమవుతుందని ఎప్పుడో స్వామివారు అప్పుడు శాంతిస్తాడంట స్వామివారు. ఇది చాలా అంతరించిపోయే జంతువు, కానీ స్వామివారి కోసమే చాలా వరకు ఉన్నాయి అని అనుకుంటారు. దీన్ని ఇంగ్లీష్లో సివిట్ అని లేదా డాడీ క్యాట్ అని కూడా అంటారు. ఇది చాలా ప్రత్యేకమైంది స్వామివారికి. అండ్ ఇంత మాత్రమే నాకు తెలుసు. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి.